నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ అంబర్పేట్ లో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్ మహేష్ కుమార్ పాయింట్స్ బీసీ రిజర్వేషన్ కోసం ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మార్పణ చేసుకున్న సాయి చారి మృతికి సంతాపం తెలిపిన నాయకులు వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటోంది కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చిత్తశుద్దితో ఉంది కాంగ్రెస్ ను శిక్షించాల్సిన అవసరం లేదు రాహుల్ గాంధీ పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబర్పేట్ శ్రీరామణ చౌరస్తా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పులమాలలు వేసి నివాళి అర్పించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వి హనుమంతరావు కాంగ్రెస్ నాయకులు मर रहे हैं मुक्ति के ताव

వల్లభాయ్ పటేల్ గా చరిత్ర నడిపించాలని కోలానా ఆజాద్ యొక్క గుర్తింపును నడిపించాలనే ప్రయత్నం ఏదైతే బిజెపి పార్టీ చేస్తా ఉందో దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది బాబా బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగాన్ని ఎలాంటి ఉద్యోగులు లేకుండా సదువులను రక్షించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపడుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను అంబేద్కర్ పట్ల జ్యోతిబా పూల పట్ల మాకున్నటువంటి అటువంటి దుదీక్ష మాకున్నటువంటి కమిట్మెంట్ ఇవాళ హనుమంతరావు గారు ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి కాకుండా అలా జ్యోతిబా పూల విగ్రహాన్ని ఎయిర్పరచినట్టు అనే తెలంగాణ ఇది మాకున్నటువంటి కమిట్మెంట్ ఇది అంబేద్కర్ పట్ల జ్యోతిబా పూల పట్ల నాకున్న నిబద్ధత నాకున్న కమిట్మెంట్ ఇవాళ చాలా రకాలుగా చాలా పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి వాస్తవాలు వక్రీకరించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి వాస్తవాన్ని మర్చిపోయే ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి ఎవరు ఎన్ని చేసినా యావత్ ప్రపంచం గర్వించేటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం దాన్ని రచించినటువంటి మహా ఘనత అంబేద్కర్ గారు ఇవాళ అంబేద్కర్ గారి స్మరిస్తున్న ఈ సందర్భంలో నిన్న దేశీ రిజర్వేషన్ కోసమే ఈశ్వరాచార్య గారు ఆత్మహత్యకు అన్నటువంటి సందర్భం నేను ఈ సందర్భంగా అంబేద్కర్ల సాక్షిగా తెలంగాణ ప్రజలకి ఒక విషయం మనం తెలుసుకున్నాను తొందరపడకండి రాహుల్ గాంధీ గారు మన వేలు కట్టి ఉన్నాడు ఎస్సీ ఎస్టీలు ఏదైతే రాజ్యాంగ హక్కు దొరికిందో ఇబ్బందులు లేకుండా ఎవరైపోయినా కేంద్రంలో మార్పు తప్పదు కాంగ్రెస్ పార్టీ అధికారం భారత తప్ప హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఎలక్షన్ లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కవర సత్యం వారి ఆధ్వర్యంలో బీసీలకి రాజ్యాంగ హక్కులు కలుగు చేసినటువంటి కార్యక్రమం ఒంటి ఉంటుంది నేను మీకు మనం చేయొచ్చుకున్నాను బీసీ సంఘటన మనవేస్తా ఉన్నా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ముగిసిన అధ్యయనం కాదు కాంగ్రెస్ పార్టీ తన కమిట్మెంట్ ఒక వ్యక్తి కాదు ఆయన ఒక శక్తి ఆ శక్తి వల్లే ఇవాళ భారత రాజ్యాంగం యావత్ ప్రపంచ దేశాలు అలసించే విధంగా మన రాజ్యాంగం ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షతన వారు చాలా దీర్ఘంగా ఆలోచించి దేశ విధానాలు నుంచి రాజ్యాంగాల్ని చదివి అర్థం చేసుకుని మనకు అనుకూలమైనటువంటి భారతదేశం భవిష్యత్తులో ఎలాంటి సమస్య ఉత్పన్నం కాకుండా విధంగా చక్కటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఘనత అంబేద్కర్ గారిని ఇవాళ ఈ దేశంలో ఎస్సీలు రుస్తూలు గరువులు అనుభవిస్తున్న దళాలన్నీ కూడా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి సందర్భాలు ఇవాళ వారి వర్త సందర్భంగా వారికి వ్యూహాలు కల్పిస్తూ మరొకసారి తెలంగాణ ప్రణాళికానికి మనవి చేయగలుగుతున్నది భారతదేశంలో పాల్సినటువంటి ప్రభుత్వాలు బాబా సాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని సమూలంగా